శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై ఇరవై ఆరవ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీకు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఉత్సాహకరంగా సాగుతాయి. అనుకున్న పనులు రేపటి రోజున విజయవంతంగా సాగుతాయి. ఉద్యోగ యత్నాలు రేపటి రోజున మీరు ముమ్మరంగా సాగిస్తారు. ఒక సమాచారం మీకు రేపటి రోజున సంతోషాన్ని కలిగింపజేస్తుంది. ఇక దీర్ఘకాలిక సమస్యల నుంచి మీరు అయితే బయటపడతారు. వ్యాపారాలు రేపటి రోజున పుంజుకుంటాయి. ఆర్థికపరమైనటువంటి లాభాలు అందుకుంటారు. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కళాకారులకు నూతన ఉత్సాహం పెరుగుతోంది. ధన వ్యయం తొలగిపోతోంది. ఇక వృత్తి వ్యాపారస్తులకు రేపటి రోజున స్థిరమైన పురోగతి కనిపిస్తుంది. బాధ్యతలను మీరు సమర్థవంతంగా నిర్వహిస్తారు. కొంతకాలంగా ఎదురుచూస్తున్న అవకాశాలు మీకు సానుకూలంగా మారుతాయి. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. అనుకోని ఆహ్వానాలు మీరు పొందుతారు. సమాజంలో మీకు గౌరవం బాగా పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. వృత్తిపరంగా చురుగ్గా మారుతారు. ఆధ్యాత్మికత వైపు మీరు మొగ్గు చూపుతారు. మహిళలు రేపటి రోజున కుటుంబ సమస్యలను చక్కగా పరిష్కరించుకుంటారు. విద్యార్థుల ఆశయాలు రేపటి రోజున నెరవేరబోతూ ఉన్నాయి. రాజకీయవేత్తలకు, చిత్ర పరిశ్రమ వారికి లక్ష్య సాధనగా రేపటి రోజున అడుగులు సాగుతాయి. ఉద్యోగస్తులకు విధులు తేలిగ్గా ఉంటాయి. వ్యాపారులకు, వాణిజ్యవేత్తలకు మరింత సంతోషకరంగా మారబోతోంది. ఆహ్వానాలు అంది మీరు ఉత్సాహంగా గడుపుతారు. సన్నిహితులతో ముఖ్య విషయాలపైన మీరైతే చర్చిస్తారు. చిరకాల కోరిక రేపటి రోజున నెరవేరబోతోంది. ఎవరిని మీరు నొప్పించని రీతిలో వివాదాలు పరిష్కరించుకుంటారు. సమాజంలో మీ మాటకు తిరుగులేని విధంగా ఉంటుంది. వ్యవహారంలో మీకు విజయం చేకూరుతుంది. ఆలోచనలు అమలు చేస్తారు. కుటుంబ సభ్యులతో మీరు రేపటి రోజున ఉత్సాహంగా గడుపుతారు. ఆర్థిక పరంగా ఆస్తి వ్యవహారాలలో రేపటి రోజున మీరు ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. ఇక వృత్తి ఉద్యోగాలు బాగా అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారాలు నిలకడగా పురోగమిస్తాయి. అనుకోకుండా కొన్ని వ్యక్తిగత సమస్యలు రేపటి రోజున పరిష్కారం అవుతాయి. ఆదాయం నిలకడగానే ఉంటుంది. వృధా ఖర్చులు తొలగిపోతాయి. ఆర్థిక విషయాల్లో జీవిత భాగస్వామితో సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం మీకు చాలా మంచిది. ఆరోగ్యం అనుకూలంగా మారుతుంది. కుటుంబ జీవితంలో సామరస్యం నెలకొంటుంది. విద్యార్థులు శ్రమపడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. రేపటి రోజున వ్యవహారాలలో ఆటంకాలు తొలగిపోతాయి. రుణాలు చెల్లిస్తారు. ఆలోచనలు స్థిరంగా మారుతాయి. కుటుంబంలో ఉండే చికాకులు తొలగిపోతాయి. బంధువులతో ఏమైనా తగాదాలు ఉంటే అవి తొలగిపోబోతున్నాయి. వ్యాపారాలలో నిరాశ తొలగిపోతుంది. ఉద్యోగాలలో మార్పులు చేకూరతాయి.
రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు క్రమశిక్షణతో కూడిన పనులు చేస్తారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని అందుకుంటారు. మీరు విజయాన్ని పొందడం కోసం కష్టపడి పనులు చేస్తారు. మీ ఆలోచనలు రేపటి రోజున స్పష్టమవుతాయి. ప్రయత్నిస్తే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. మీ లక్ష్యాలను సాధించడానికి క్రమశిక్షణతో మీరు పని చేయాల్సి ఉంటుంది. రేపటి రోజున మీరు పనిని పట్టుదలతో పూర్తి చేస్తారు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆర్థిక పరంగా కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. మీ పనిని సమయానికి పూర్తి చేసే ఆలోచన చేయండి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ప్రశాంతమైన ఆలోచనలతో గొప్పవారవుతారు. సమర్థతను మీరు పెంచుకోవాలి. కీలక విషయాలలో బాగా ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాలి. రెట్టించిన ఉత్సాహంతో పనులు చేయాలి. శుభ ఫలితాలను పొందుకుంటారు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి తులసిమాలను సమర్పించినట్లయితే అంత అనుకూలత ఏర్పడుతుంది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.